హాయ్ హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర కంగనా రనౌత్ నటించిన ఎమర్జెన్సీ, ఎలక్షన్ నటుడు సోను సూద్ నటించిన పతే, విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం, నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్. మరి ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర కంగనా రనౌత్ నటించిన లేటెస్ట్ మూవీ ఎమర్జెన్సీ మూవీ recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ ను సొంతం చేసుకుంది. అలాగే ఈ మూవీ రెండు వారాలను పూర్తి చేసుకోగా ఇక బాక్సాఫీస్ దగ్గర అయితే మొదటి వారం పర్వాలేదనిపించే కలెక్షన్ సాధించిన రెండో వారం మాత్రం మాత్రం జోరైతే చూపించలేకపోయింది. ఇక పద్నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి రోజు ఈ మూవీ రెండు పాయింట్ యాభై కోట్ల దాకా నెట్టును అందుకోగా, రెండో రోజు మూడు పాయింట్ అరవై కోట్ల దాకా, మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా నెట్, నాలుగో రోజుకు వచ్చేసరికి ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా నెట్టుని, ఐదో రోజు ఆరో రోజు కోటి కోటి దాకా సాధించగా ఏడో రోజు తొంభై లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఈ మూవీ మొదటి వారం పూర్తయ్యే టైంకి పద్నాలుగు పాయింట్ ముప్పై కోట్ల దాకా నెట్టును అందుకోగా ఇక ఎనిమిదో రోజు నలభై లక్షల దాకా, ఇక తొమ్మిదో రోజు అయితే ఎనభై ఐదు లక్షల దాకా నెట్టును అందుకొని కొంచెం గ్రోత్ అయితే చూపించింది. ఇక పదో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో ఒకటి పాయింట్ పదిహేను కోట్ల దాకా నెట్టును అందుకోగా పదకొండో రోజు ఇరవై లక్షల దాకా నెట్టుని, పన్నెండో రోజు ఇరవై లక్షలు, అలాగే పదమూడో రోజు కూడా ఇరవై లక్షలు, ఇక పద్నాలుగో రోజు అయితే పదిహేడు లక్షల దాకా నెట్టును అయితే అందుకుంది. టోటల్ హిందీ వర్షన్ గాను రెండు వారాల్లో పదిహేడు పాయింట్ నలభై ఏడు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా పంతొమ్మిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ ని, అలాగే ఇరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా అరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రెండు వారాల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా నలభై కోట్ల నెట్ కలెక్షన్లు అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర విలక్షణ నటుడు సోను సూద్ నటించి దర్శకత్వం వహించిన మూవీ పతే మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. మొదటి వారంలో పర్వాలేదనిపించినా గానీ తర్వాత మాత్రం వర్కింగ్ డేలో చేతులు ఎత్తేసింది. ఈ మూవీ మొదటి వారంలో పదహారు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే రెండో వారంలో రెండు పాయింట్ ఇరవై రెండు కోట్ల దాకా నెట్ కలెక్షన్ ని, అలాగే మూడో వారంలో వచ్చేసి లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. టోటల్ గా మూడు వారాలు పూర్తయ్యే టైంకి హిందీలో పద్దెనిమిది పాయింట్ ఎనభై ఏడు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై రెండు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా అలాగే ఓవర్సీస్ లో కూడా మూడు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై ఆరు పాయింట్ ముప్పై కోట్ల దాకా నెట్ కలెక్షన్ ని, అలాగే ముప్పై మూడు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర నలభై కోట్ల నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా మూడు వారాల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా పద్నాలుగు పాయింట్ అరవై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ క్లోజింగ్ టైం కు వచ్చేసింది కాబట్టి ఈ మూవీ డిజాస్టర్ గా మిగిలే అవకాశం అయితే ఉంది. ఆఫీస్ దగ్గర విక్టరీ వెంకటేష్ నటించిన లేటెస్ట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ సంక్రాంతి పండుగ రోజు రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతూ ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. మూవీ పదిహేడో రోజు మరోసారి స్ట్రాంగ్ హోల్ ని చూపిస్తూ అంచనాలను మించిపోయే రేంజ్ లో కలెక్షన్లు అయితే సొంతం చేసుకుంది. మూవీ పదిహేడో రోజు కోటి రేంజ్ లో షేర్ ని అనుకుంటది అనుకోగా ఒకటి పాయింట్ ఏడు కోట్ల రేంజ్ లో షేర్ ని సొంతం చేసుకుని మరోసారి కుమ్మేసిందనే చెప్పాలి. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా ఒకటి పాయింట్ ఇరవై మూడు కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకొని ఎక్సలెంట్ హోల్ అయితే చూపించింది. అలాగే రెండు పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక మొత్తం మీద పదిహేడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాం ఏరియాలో ముప్పై ఎనిమిది పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని, ఇదే అయితే పదిహేడు పాయింట్ పదమూడు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో ఇరవై పాయింట్ నలభై ఒక్క కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో పదమూడు పాయింట్ సున్నా రెండు కోట్ల దాకా షేర్, వెస్ట్ లో అయితే ఎనిమిది పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో అయితే తొమ్మిది పాయింట్ తొంభై ఏడు కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో తొమ్మిది పాయింట్ పద్నాలుగు కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో నాలుగు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో నూట ఇరవై ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట తొంభై ఐదు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే ఎనిమిది పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే పదిహేను పాయింట్ ఎనభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా నూట నలభై ఐదు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, అలాగే రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ నలభై రెండున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదిహేడు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా నూట రెండు పాయింట్ డెబ్బై నాలుగు కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఇంకెంత కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ లోకి వెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర నరసింహ నందమూరి బాలకృష్ణ నటించిన లేటెస్ట్ మూవీ డాకు మహారాజా. ఇక ఈ మూవీ మూడో వీకెండ్ లో వర్కింగ్ డే లోకి వచ్చేసరికి అనుకున్న రేంజ్ కన్నా ఎక్కువగానే డ్రాప్ అయితే సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమాకైతే అడుగు దూరంలో బ్రేక్ ఈవెన్ ఉందనే చెప్పాలి. ఈ మూవీ పంతొమ్మిదో రోజు తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిది లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా పదకొండు లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకుంది. అలాగే ఇరవై ఐదు లక్షల రేంజ్ గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో పదిహేను పాయింట్ ఇరవై మూడు కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో పన్నెండు పాయింట్ అరవై ఆరు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో పదకొండు పాయింట్ పన్నెండు కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో ఏడు పాయింట్ ఇరవై రెండు కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే ఐదు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో ఎనిమిది పాయింట్ పద్నాలుగు కోట్ల దాకా షేర్ ని, ఇక కృష్ణాలో ఐదు పాయింట్ నలభై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో మూడు పాయింట్ నలభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో అరవై ఎనిమిది పాయింట్ అరవై రెండు కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట ఏడు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా నాలుగు పాయింట్ ఇరవై ఒక కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే ఎనిమిది పాయింట్ ఇరవై రెండు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఎనభై ఒకటి పాయింట్ సున్నా నాలుగు కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట ముప్పై నాలుగు పాయింట్ అరవై నాలుగు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎనభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా తొంభై ఆరు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ వారంలో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవుద్దో లేదో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.